Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మూడు పథకాలు అమలు చేయబోతున్నారండి. అయితే ఆ పథకాలేంటి, ఎప్పుడు అమలు చేస్తారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. అయితే ఈ పథకాలు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందండి. సో మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గోదావరి జిల్లాలో పర్యటిస్తున్న సమయంలో మూడు హామీలు తెలియజేయడం జరిగింది. అందులో మనకు మొదటి హామీ చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఎవరైతే రైతులు పంట పొలాలు నష్టపోయి ఉన్నారో ఆ రైతులందరికీ ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోయే కేబినెట్ ఆమోదంలో ఆమోదం తెలిపి తరువాత సెప్టెంబర్ నెలలో పంట నష్ట పరిహారం, అలాగే దీనితో పాటుగా పంట పెట్టుబడి సాయం అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం జరిగింది. సో పంటలు నష్టపోయినటువంటి ప్రాంతంలో సీఎం పర్యటించారు. రైతులకు మేలు చేకూరేలాగా త్వరలోనే చర్యలు తీసుకోబోతున్నట్లు హామీ కూడా ఇవ్వడం జరిగింది. సో మనం అలాగే మరో పథకం చూసుకున్నట్లయితే, అంటే మరో శుభవార్త చూసుకున్నట్లయితే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మహాశక్తి భాగంగా మన యొక్క ప్రభుత్వం వారు ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయబోతున్నారు. ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. సో ఎలక్షన్స్లో భాగంగా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం కింద పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందల రూపాయలు వారి యొక్క ఖాతాల్లో వారి యొక్క మెయింటెనెన్స్ ఖర్చుల కోసం డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మనకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోతున్న కేబినెట్ మీటింగ్లో ఆమోదం అయితే తెలపబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ పథకాన్ని సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో అమలు చేసే అవకాశంగా మనకు కనబడుతుంది. అలాగే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా కేబినెట్ మీటింగ్లో చర్చించబోతున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, ఈ పథకానికి సంబంధించిన పూర్తి విధి విధానాలు కూడా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే మనం చూసుకున్నట్లయితే గనక ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటో కూడా ఆయన మనకు తెలియజేయబోతున్నారు. సో ఇది మొత్తం మనకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోతున్నటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఆయన అయితే చర్చించబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే మనం చూసుకున్నట్లయితే మరో పథకం ఏంటి అంటే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి ఎవరైతే వాలంటీర్లు రిజైన్ చేయకుండా ఉన్నారో అలాంటి వాలంటీర్లందరినీ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు సెప్టెంబర్ నెల నుంచి విధుల్లోకి తీసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే వీరికి రెండు నెలలుగా జీతాలు కూడా రావడం లేదని అర్థమవుతుంది. అయితే ఈ రెండు నెలల జీతంతో పాటు మనం విధుల్లోకి తీసుకుంటున్నట్లుగా ఈ సెప్టెంబర్ నెల నుంచి చెబుతున్నారు. సో ఎవరైతే రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఉన్నారో వారిని విధుల్లోకి అయితే తీసుకుంటున్నట్లుగా అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. దీనితో పాటుగా వీరికి ఐదు వేల గౌరవ వేతనాన్ని పదివేల రూపాయలు కూడా చేయబోతున్నట్లుగా సమాచారం. సో దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోతున్నటువంటి కేబినెట్ మీటింగ్ లో చర్చించబోతున్నట్లుగా తెలుస్తోంది. సో మనకు ఈ మూడు పథకాలకు సంబంధించి కేబినెట్ మీటింగ్ లో చర్చ జరగబోతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈ మూడు పథకాలు మనకు సెప్టెంబర్ నెలలో అమలు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.